లాస్ట్ వీడియో రోజు దీంతో. హలో, చెప్పు, ఏం చేస్తున్నారు? ఆ? నేను ఆ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నా. మా సుబ్బారెడ్డి వేరే వాళ్ళు ఏదో కొరియర్ అదే పార్సల్ ఒకటి తీసుకోమంటే ఇటు వచ్చాం. నేను కనుక్కున్నావా? అదే ఊరు వెళ్తానన్నా, కనుక్కున్నావా? ఆహా, అవునా? ఇంకేం సంగతి? ఆ, ఆ, ఎన్ని లేవు, 130 పాటలు. పాతవి కొత్తవి కొన్ని మంచి ఇది ఉన్నాయి. ఏం సంగతి? ఏం విశేషాలు? ఆ? హలో, ఆ? నేను సుబ్బారెడ్డి స్టేషన్ కాడా? నేను సుబ్బారెడ్డి. అవునా? నేను సుబ్బారెడ్డి వచ్చామంటున్నా. వాడిది పుట్టినరోజు ఇలా. వాడు రాత్రి అడుగుతున్నాడు నాకేం చేస్తావు అని. ఇక్కడ ఇక్కడ పిక్కలేక. రాత్రి వాడు అడుగుతున్నాడు ఏం చేస్తావు నాకు ఇప్పుడు నా పుట్టినరోజుకి అని సరే ఒక నిమిషం ఆగు.